రేషన్ డీలర్కు నచ్చినప్పుడు లబ్ధిదారుకు రేషన్ బియ్యం పంపిణీ. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఉచిత బియ్యం పంపిణీ పథకం అట్టహాసంగా ప్రారంభమై లబ్ధిదారుల ఇంటి దగ్గరికి బియ్యం అందజేసే విషయం అందరికీ తెలిసిందే. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట బిట్ టూ పరిధిలో ration dealer shop number forty two నెల మొదటి తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రేషన్ బియ్యం లబ్ధిదారులకు పంపిణీ చేయకపోవడంతో పాటు ఎటువంటి అనుమతులు లేకుండా గత కొద్ది నెలల నుండి అమ్మవారి దేవాలయంకు సంబంధించిన కమ్యూనిటీ హాలు, రేడియో ధార్మిక కేంద్రం నందు రేషన్ సరుకులు నిల్వ ఉంచి లబ్ధిదారులకు డీలర్కు నచ్చినప్పుడు మాత్రం పంపిణీ చేయడం వల్ల స్థానికంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పది నెలలు కావస్తున్న రేషన్ వాహనంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు తొలగించకపోవడం ఇక్కడ ఎంతో విశేషం. ఈ విషయంపై సంబంధిత అధికారులకు ముడుపులు అందుతున్నాయని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చొరవ చూపి డీలర్పై విచారణ జరిపి లైసెన్స్ రద్దు చేయాలని, రేషన్ బియ్యం అందరికీ అందేలా చేయాలని స్థానికంగా ఉండే ప్రజలు ఈ విషయంపై గురువారం ఇందుకూరుపేట తహసీల్దార్ కృష్ణప్రసాద్కి వినతి పత్రం అందజేశారు. ఈ విషయంపై సదరు తహసీల్దార్ డీలర్పై విచారణ జరిపి ప్రజలకు ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని గ్రామ ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ మంత్ నుంచి ఆరున్నర టన్ను ఇచ్చారు, తర్వాత నుంచి ఐదు టన్నులు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేస్తున్నారు. అంటే అంటే వెంకటని అడిగితే డిఎస్ ఆఫీస్లో ఫస్ట్ నెలలో ఏడున్నర టన్ను ఇచ్చారు కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి మూడు నెలలు క్యాల్కులేట్ చేసి తగ్గిస్తా వస్తున్నారు.
నేను రిపోర్టర్.
నా కార్డులు కూడా రాలేకపోతుంది సార్. ఇక్కడ కార్డులన్నీ ఆరు వందల కార్డులు ఉన్నాయి సార్, ఇప్పుడు ఐదు వందలు అయింది.
నీకు ఎన్ని కార్లు మొత్తం? ఐదు వందల కార్డుకే వస్తుంది.
ఐదు వందల కార్డులకి తగ్గుతా వస్తుంది సార్, రేషన్ తగ్గుతా వస్తుంది.
నువ్వు డిస్ట్రిబ్యూషన్ అయితే తగ్గదు కదా.
మనం డిస్ట్రిబ్యూషన్ తగ్గుతుంది సార్. ఇప్పుడు ఏడున్నర టన్ను ఇవ్వాలి సార్, ఏడు టన్నులు ఇస్తున్నారు. ఇంకా అర టన్ను ఇవ్వాల్సి ఉంది. అక్కడ అడిగితే మాకు ఎక్కడైతే అదే వాళ్ళు ఎంత పంపించారు అంత ఇస్తాను చెప్తున్నారు.
కాదు వాయిస్ ఏం పని?
వాయిస్ మీకు మనం చెప్పాను ఇంకోటి ఒకటి సార్, ఒకటి ఒకటి సార్, అసలుకి అక్కడ పెట్టుకునే దానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు రైట్ ఇచ్చారు?
ఎట్టి పరిస్థితుల్లో
ఇంత మాట్లాడుతున్నారు కదా, మన దగ్గర ఎక్కువ
కందిపప్పు రావట్లేదులే, కందిపప్పు
ఎఫ్పి షాప్
మాట్లాడడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళకి?
రావట్లేదు, చక్కెర అయితే వస్తుంది కానీ
అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం.
అది పేరు మీద ఉందా లేదా?
నీ ఎఫ్పి షాప్కి ఒక డెసిషన్
అది నీ పర్సనల్ అంతా నేను మాట్లాడలా.
కంది అరే మీ ఇద్దరు మాట్లాడుకోబాండి రే,
ఆ ఎక్కువ తక్కువ మాటలు తగ్గించుకోను ముందు.
మీ ఇద్దరు మాట్లాడుకో,
ఎక్కువ తక్కువ తక్కువ మాటలు తగ్గించుకోవాలి నువ్వా? నువ్వు తగ్గించుకోమంటే నీ పర్సనల్ ఎవరు మాట్లాడారు?
మీ ఇద్దరు మాట్లాడుకోబాండి, సార్ ఉన్నాడు సార్తో మాట్లాడండి.
నీ పర్సనల్ ఎవరు మాట్లాడారు అసలు?
మీ ఇద్దరు మాట్లాడుకోబాకండి, మీ ఇద్దరు మాట్లాడుకోబాకండి.
ఈడ ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఎఫ్పి షాప్ నీకు ఆర్డర్
నీ గురించి మాట్లాడలా నేను.
దిలీపా దిలీపా దిలీపా.
ఉండవయా? ఎఫ్పి షాప్ నీకు ఆర్డర్ ఇచ్చారు కదా, ఆ లొకేషన్ తప్ప వేరే లొకేషన్ చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. నువ్వు అక్కడ అప్పు అప్పు రెంట్కి తీసుకుంటావా, ఇల్లే కట్టుకుంటావా, అది నీ బాధ నీది. నీకు చేయలేకపోతే నువ్వు మానుకో అంతే, రెండే. లొకేషన్ మార్చడానికి లేదు. ఇమీడియట్గా నువ్వు నెక్స్ట్ మంత్ నుంచి అదే లొకేషన్లో చేస్తావు. అక్కడ తర్వాత వాళ్ళకి ఇస్తావా ఇవన్నీ తర్వాత చూద్దాం. Location change is not permitted. ఒకటి అది నీ ఎఫ్పి షాప్ లొకేషన్ ఎక్కడ?
కొత్తలే సార్, కొత్త నేను షాప్ మార్చుకుని ఇంతకు ముందు షాప్ లేదు.
ఎక్కడుంటే అక్కడే ఉండాలి కదా లొకేషన్.
నాకు ఇచ్చిన తర్వాత
నీకుందా ఆత్ర?
ఇచ్చారా మార్చుకోవడానికి?
ఎవరి అసలు ఆథరైజేషన్ ఇవ్వకుండా సరే కమ్యూనిటీ వాళ్ళు ఎలా పెట్టి నడుపుతారు?
ఇన్ఛార్జ్ అంటే ఎలా ఇచ్చారు? బుక్ అయి ఉంటాడు, బుక్ అంటే నీకు ఇచ్చి ఉంటారు అంతే కదా. అంటే నీకంటే ఎవరైనా కావచ్చు, మీ మిస్సెస్ పేరు మీద ఇచ్చి ఉంటారు. అప్పుడు షాప్ ఎక్కడ రన్ చేయాలి మీరు?
షాప్ అంటే మనకు రూమ్ ఇవ్వలేదు సార్, రూమ్ ఇవ్వాల. నేను సొంతంగా తీసుకుని పెట్టుకున్నా వేరే వాళ్ళ బాడీ కానీ ఆ బాడీ వాళ్ళు పెంచిన తర్వాత నేను మార్చుకున్నాను సార్. మనకు రూమ్, మనకు షాప్ పెట్టి రూమ్ ఇవ్వాల.
ఎవరు ఇవ్వలేదు?
అంటే ఇక్కడ అలాట్ చేశారు సార్ మన షాపు. అప్పుడు ఇంతకుముందు రేషన్ డీలర్ రాము.
నీ నీవు తీసుకునేటప్పుడు రూమ్ ఎవరు ఇవ్వరు.
వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ఇచ్చుకుంటున్నారు సార్. వహీద్ అని ఒక అమ్మాయి వస్తుంది, వహీదా, ఆమె వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ఇచ్చుకుంటున్నాను రేషన్.
ఎవరైతే ఎవరైతే F P shop book six A case కింద నమోదు కావడం వల్ల అతను రన్ చేస్తుంటాడు ఒక లొకేషన్లో.
ఆ సరౌండింగ్స్ లో ఉంది సార్. హరి చేసిన తర్వాత కూడా జస్ట్ ఒక టెన్ టెన్ మీటర్.
తాండ్ర నా పేరు తాండ్ర లక్ష్మి, కొత్తూరు శివాలయం ఇది. మాకు బియ్యము ప్రతి నెల సక్రమంగా రావటం లేదు, అందుకని మేము అడగాల్సి వచ్చింది. అతన్ని అడిగితే మీరు ఎంఆర్ఓని పోయి అడగండి, బియ్యం అయితే తక్కువ వచ్చాయి అని చెప్తున్నారు. అది
అమ్మ ప్రతి నెల అలా జరుగుతుందా, ఒక నెలనా?
ప్రతి నెల ఒకటో తేదీ ఇస్తున్నారు ఇంతకుముందు అయితే. ఇప్పుడైతే ఒకటో తేదీ ఇవ్వటంలా పది పదిహేడు తేదీల్లో ఇస్తున్నారు. అడిగితే అంతే వచ్చింది, ఇంకా రావట్లేదు, వస్తే ఇస్తాము లేకపోతే లేదంటున్నారు.
అంటే ప్రతి నెల ఎంతో మా కొంతమందికి ఎగబెడుతున్నారు.
చక్కెర కూడా ఇవ్వటం లేదు, ఏ కందిపప్పు కూడా ఇవ్వట్లేదు. ముందు వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, వెనక వచ్చిన వాళ్ళకి లేదని చెప్తున్నారు.
అంటే ప్రతి నెల ఎగబెడుతున్నారా?
ప్రతి నెల అట్టే చేస్తున్నారు.
సునీత, మాది రామాలయం ఇది.
ఏం పేరు మీ పేరు?
అన్నం సునీత, రామాలయం ఇది. మాకు బండి చదరంగా రావటం పదిహేడో తేదీ అట్లా వస్తుంది. బియ్యం ఈ నెల అసలు రాలా. అడిగితే రావు, వస్తాయో రావో తెలీదు, మీరు ఎక్కడికైనా పోయి చెప్పుకోండి అని చెప్పారు. అది చక్కెర పోయిన నెల ఇలా, అంతకుముందు నెల ఇవ్వలా లేదన్నారు. మాకు వచ్చే చక్కెర ఎక్కడికి పోద్ది, మాది మాకు రావాలి కదా. అది కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వడం లే.
షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు కదా, డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళి.
అక్కడ అసలు ఇవ్వడం లే. అర్జున్ వాడంతా ఇచ్చారు, మేనాటి పొలాన్ని ఇచ్చారు, మాకు ఇవ్వలా.
అంటే ప్రతి నెలనా ఈ ఒక్క నెల?
ప్రతి నెల ముందు అర్జున్ వాడు ఇచ్చేస్తారు, మాకు మాత్రం వెనక చిక్కు వస్తుంది.
వెనక చిక్కని ఇస్తున్నారు.
ఒకటి ఇస్తే ఒకటి ఇవ్వరు. అది ప్రతి నెల అంతే.
ప్రతి నెల అటేనా?
ముందు వచ్చిన వాళ్ళకి ఇస్తారు చక్కెర బియ్యం, వెనక ఇచ్చిన వాళ్ళకి చక్కెర లేదు, బియ్యం ఉంటాయి. బియ్యం కూడా కొంచెమే ఉన్నాయి, మిగతాయి లేవు అట్లా చెప్తున్నారు.
చేలు నాకు ఇస్తున్నారు, నేను నడవలేను, నాకెవరు పెట్టేవాళ్ళు లేరు.
ఇస్తున్నారంటే ఇప్పుడు?
ఇప్పుడు కాదు, అంత ముందు ఆ నెల ఇచ్చారు, ఇప్పుడు ఆడిచ్చారు.
మీకు ఇంటి దగ్గరికి ఏమైనా వచ్చి ఇస్తున్నారా ఇట్లేదా?
ఇంటి దగ్గర రావట్లేదు నాయన.
లేదు, అడిగితే లేవు అని చెప్తున్నారు. ఒక నెల ఇస్తే ఒక నెల ఈగపోతుండే. ఆ పక్క వాళ్ళకి అందరికి బియ్యము, గోధుమలు, చక్కెర అన్నీ ఇస్తున్నారు. వాళ్ళైనా కూడి తినేది, మేము కూడి తినవాళ్ళ మేమేం తినాలి? బేదోళ్ళు మేము కూడా కూలి చేసుకుని తినేవాళ్ళమే కదా, మాకేం వస్తుంది? ఆడిస్తేనే మేము ఆ ఆ బియ్యంతోనే కదా మేము కూడా కూడి వండుకొని తినాలా. మాకు సదరంగా రాకపోతుండే. ఒక నెల వస్తున్నాయి, ఒక నెల లేవు, అయిపోయినాయి అని చెప్తున్నారు. మేమేం తినాలి? ఏమి ఇవ్వకపోతే మేము డబ్బులు లేని వాళ్ళవి కట్టలు కొనుక్కొచ్చుకొని తినాలంటే మేము ఏడ కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళమే? ఆ పూటకు ఆ పూటకు తెచ్చుకొని తినేవాళ్ళమే. ఇచ్చే పదిహేను కేజీలు బియ్యము ఇంట్లో కుటుంబాలన్నీ పోషించుకోవాలంటే మాకు ఏడ సరిపోతాయి నాయన? ఆ బియ్యం సదరంగా ఇయ్యాలి కదా. బియ్యం ఈగపాయ, చక్కెర ఈగపాయ, గోధుమలు ఈగపాయ, ఏమి ఈగపాయ. ఆ పక్క వాళ్ళకి అందరికి ఇచ్చేసి మాకేమి ఇవ్వకుండా ఆ బియ్యం ఇస్తే ఆ బియ్యం ఇస్తాడు, ఇంకేమి లే. ఆ పిల్లోడిని అడిగితే నాకేముంది, నాకు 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 సంబంధం లేదక్క, ఆ బియ్యం ఇయ్యమంటే ఇస్తున్నాను, ఆడైపోయేసినాయి అని రూల్ మాట్లాడుతుండే, మాకు సంబంధం లేదు అని అంటుండే. ఇంక మేమేం తినాలి? ఇది నాయన మాకు సదరంగా కూడా బియ్యం లేకపోతే ఎందుకు? ఏడకొచ్చామంటే ఓట్లు అడుక్కొని పోతారు, వాళ్ళేం బాగా అయిపోతుండే, వాళ్ళేం బాగుపడుతుండే, మేము నష్టపోతున్నాం. ఈడ ఓట్లు వేసి గెలిపించి మాకేం న్యాయాలు చేస్తున్నారు ఈడ? మాకేం న్యాయాలు చేయటం లేడా? ఈ నెల అసలు మాకు బియ్యమే ఇయ్యలే. ఇవాళ పదహారు తేదీ, ఆ బియ్యం వస్తాయి కదా తింటామని అనుకుంటే ఇంతవరకు ఆ బియ్యం కూడా రాలా, అయిపోయినాయి అని అడుగుతున్నాడు. అడుగుతుంటే ఏడు ఇప్పుడు ఈలా బియ్యం మేము తినాలి కదా. ఆ పదిహేను చీరలు కూడా ఈగిపోతుండే, ఆ పదిహేను చీరలు నెల పొడుగుతా అంతా వస్తాయా? అవి కూడా సదరంగా రాకపోతుండే. ఏం చేయాలి మేము? చూస్తే ఎప్పుడు బియ్యం ఇస్తున్నారో తెలియటోళ్ళ. ఎవరన్నా చెప్పితే తప్ప. ఏడు రేషన్ తీసుకోబోయి అర్జున్ వాళ్ళ పెట్టారంట. మేము అర్జున్ వాడ పోయి మేము తెచ్చుకున్నాం భీమా. ఏమో ఇక్కడ ఊళ్ళో పెడితే మేము ఊళ్ళో అందరం మేము తెచ్చుకుంటాం కదా. ఊళ్ళో తీసుకోకుండా అర్జున్ వాళ్ళ పోయి మేము తెచ్చుకోవాల్సినంత కర్మ మాకేమో నాయన. వాళ్ళని అడిగి ఓట్లు వేయించుకోవాలి కదా, మా ఊరికి రాకూడదు కదా, మమ్మల్ని అడగకూడదు కదా ఓట్ల. మేమే మేము వాళ్ళు వేస్తే నాకు గెలుస్తుండేది ఊరు వాళ్ళంతా, మేము వేస్తే కదా గెలుస్తుండేది. మాకు కూడికి బియ్యం లేకపోయా, చక్కెర లేకపోయా, ఏమి లేకపోయా, మాకు ఇక్కడ పెట్టాలయ్యా ఇక్కడ.